ఇప్పుడు మనం మరొక జన్యరాగం వెళ్దాం. ఇది శుద్ధ ధన్యాసి రాగం. శుద్ధ ధన్యాసి రాగం 22 మేళకర్త కరహరప్రియ రాగజన్యం. దీంట్లో స్వరస్థానాలు ఏముంటాయి? షడ్జమం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, కైశికి నిషాదం. దీని మూర్ఛంలో పాడుకుని దీంట్లో కూడా మనకు ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఇవన్నీ కూడా సరళీలు కానీ, జంటలు కానీ, ధాటువులు కానీ, అలంకారాలు కానీ మనకి ఎక్సర్సైజ్ చాలా ఉపయోగపడుతూ ఉంటాయి. అప్పుడు అది చూద్దాం. సగమ పని సా సాని బమగ స సగమ పని స సాని బమగ స. ఇప్పుడు దీంట్లో ట్రిపికల్ జంట స్వరం ఏముందో చూసుకుని మనం దానికి ఇప్పుడు స స గ గ స స మ మ స స ప ప మ మ గ గ స స గ గ మ స గ మ స స గ గ మ మ ప ప గ గ మ మ గ గ ప ప గ గ ని ని ప ప మ మ గ గ మ మ ప గ మ ప గ గ మ మ ప ప ని ని మ మ ప ప మ మ రి ని మ మ స స ని ని ప ప మ మ ప ప ని మ ప ని మ మ ప ప ని ని స స స స ని ని స స ప ప స స మ మ ప ప ని ని స స ని ని ప స ని ప స స ని ని ప ప మ మ ని ని ప ప ని ని మ మ ని ని గ గ మ మ ప ప ని ని ప ప మ ని ప మ ని ని ప ప మ మ గ గ ప ప మ మ ప ప గ గ ప ప స స గ గ మ మ ప ప మ మ గ ప మ గ ప ప మ మ గ గ స స. ఇది రకం జంట స్వరం మనకి. అంటే మనం 10th సరి ససరి ససగ ససమమ నేర్చుకున్నాం కదా, దానికి ఈ రీ అనే దాన్ని, అలాగే రీ తర్వాత దీంట్లో ఏ స్వరాలు లేవు, రీ లేదు, డా లేదు. అంటే ఈ రెండింటిని మనం అవాయిడ్ చేసి మనం పాడవలసి వస్తుంది. సగమ పనిస మూర్ఛని మాత్రం మన మైండ్లో ఉండాలి. దీనివల్ల మనకి ఇలాంటివి నేను ప్రతిసారి చెప్తున్నాను, దీనివల్ల మనకి స్వరకల్పన జ్ఞానం మనకు ఉపయోగపడుతుంది. ఉదాహరణకి ఏదో ఒక హిమగిరి అని ఏదో పాట పాడుతున్నాం అనుకోండి, దానికి స్వరం వేయాలంటే మనకి ముందు సాధ్యం మీకు అలవాట్లు ఏమొచ్చేస్తుంది కొత్త వాళ్ళకి, అంటే ప్రొఫెషనల్ సింగర్ గురించి చెప్పట్లేదు, డిప్లొమా అయిన వాళ్ళకి చెప్పట్లేదు, ఈ లెర్నర్స్ నేర్చుకునే వాళ్ళందరూ కూడా మాకు ఎలాగా ఇది ఎలాగా మాకు రీ దా పడిపోతూ ఉంటాయి. అప్పుడు ఈ మూర్ఛ మీద పట్టు రావడం గురించి ఇలాంటివన్నీ నేర్చుకుని అప్పుడు స్వరకల్పన చేస్తే డెఫినెట్గా మనకి ఆ మార్గం దొరుకుతుంది. జై శ్రీరామ్.